హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు వచ్చేసి వంటలు, స్వీట్స్ ఇలాంటివి కాకోకుండా జుట్టుకు సంబంధించిన హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. జుట్టు బాగా ఒత్తుగా ఎక్కువ మందికి, చాలామందికి ఇప్పుడు జుట్టు ఊడిపోవడం అట్లా ఎక్కువైంది కదా, దానికి సంబంధించి నేను ఇంతకుముందు ఒకసారి చాలాసార్లు అవి ఆయిల్ వాడినానండి. ఈ మధ్య చాలా రోజులైంది మళ్ళీ చేయక, మీకోసమని మళ్ళీ ఇప్పుడు ఈరోజు తయారు చేసి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి, ఇందులో ఒక టీ స్పూన్ మైన మెంతులు నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చి అలోవెరా, ఇది వచ్చి ఒక దబ్బమైన తీసి ఈ సైడ్ ఆ సైడ్ ముళ్ళులు ఉంటాయి కదా, అవి తీసేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 10 పీసుల మైన ఉంటుంది ఇది. తర్వాత వచ్చి ఇక్కడ ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఉన్నప్పుడు అవి బాగా కట్ చేసి ఎండబెట్టి పెట్టుకున్నానండి. ఇవి ఎందుకు ఇవి నానబెట్టి పెట్టుకున్నా ఒక 4 అవర్స్ అట్లా. ఇది మందార పూలు, మందార పూలు ఒక 15 దాకా ఉంటాయండి. ఇవి ఈరోజు ఇవి రెండే ఉన్నాయి, ముందు నిన్న తీసి పెట్టినవి ఉన్నాయి ఇందులో. తర్వాత వచ్చి గోరింటాకు ఒక గుప్పెడు ఉంటుంది. తర్వాత మందార ఆకులు, మందార ఆకులు వచ్చి ఇట్లా నాటు మందార ఆకులు అండి, ఒంటిరెక్క మందారం. ఇది వచ్చేసి తులసి ఆకులు. ఇది కొంచెం ఏమన్నా చుండ్రున్న అలర్జీ లాంటివి అలాంటివి ఉన్నా కూడా బాగా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఆకు. తర్వాత వచ్చి కరివేపాకు, కరివేపాకు కూడా బాగా జుట్టుకు బాగా మంచి కలర్ వచ్చేదానికి, నల్లగా ఒత్తుగా పెరిగేదానికి బాగా ఉపయోగపడుతుందండి ఈ కరివేపాకు వచ్చేసి. ఇవన్నీ కలుపుకొని మనము ఆయిల్ చేస్తాము. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఇవన్నీ కడిగి పెట్టుకున్నానండి నీట్గా ఈ ఆకుల్ని. ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీకి పట్టుకున్నామండి. కరివేపాకు, తులసి, మందార ఆకులు, మందార పూలు, నానబెట్టుకున్న మెంతులు ఒక టీ స్పూన్ మైన ఉంటాయండి ఇవి మెంతులు. ఒక టీ స్పూన్ మెంతులు తీసుకొని ఒక 4-5 గంటలు నానబెట్టి పెట్టుకున్నానండి. అలోవెరా, ఉసిరికాయలు సీజన్ అప్పుడు ఇవి ఎక్కువ వస్తాయి కదా, అప్పుడు అన్నీ ఎండబెట్టి కట్ చేసి లోపల విత్తనాలు తీసి అన్నీ కట్ చేసి ఎండబెట్టి పెట్టుకున్నానండి. తలకు హెన్నా పెట్టుకున్నప్పుడు అట్లా వేసి పెట్టుకుంటాను. ఉసిరికాయలు నానబెట్టి పెట్టుకున్నాం చూడండి, అవి కొంచెము ఇందులో వేసి మిక్సీకి పట్టుకొని వస్తానండి. ఇదో చూడండి, ఇలా మిక్సీకి కొంచెము ఒక్క ముక్కగా ఇలా పట్టుకొని వచ్చినామండి. తర్వాత వచ్చి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక హాఫ్ కిలోమైన కొబ్బరి నూనె తీసుకున్నానండి నేను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి కొబ్బరి నూనె, హాఫ్ కిలోమైనా. ఈ కొబ్బరి నూనెలో ముందుగా మనం మిక్సీకి పట్టుకున్నాం కదండి, ఈ ఆకులు ఇవన్నీ మిక్సీకి పట్టుకునేదంతా ఈ గుజ్జును తీసి ఆయిల్లో వేయాలండి. ఎందుకంటే మనం ముందు వేయమని చెప్పడం, తర్వాత వేసినామనుకోండి అప్పుడు ఆయిల్ కాగిన తర్వాత వేస్తే అది చిట్టపట అని మన మొహం మీద చిట్లుతుందండి. అందుకు మనం ఇంకా స్టవ్ మీద పెట్టకముందే ఇదంతా దీంట్లోకి వేసుకోవాలి, మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. నేను ఇది చాలా సంవత్సరాలు వాడినానండి ఆయిల్. జుట్టు చాలా బాగుండేది అప్పుడు ఈ ఆయిల్ వాడేటప్పుడు, నల్లగా ఒత్తుగా ఉండేది బాగా. మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది ఇది ఆయిల్ వాడడం మానేసి. ఇది ఆయిల్లో బాగా కలుపుకున్నాము, నీట్గా బాగా అంతా కలిసేంత వరకు కలుపుకున్నాం. ఇప్పుడు ఎవరికి చూసినా జుట్టు ఊడిపోవడం ఎక్కువైపోయిందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు జుట్టు ఊడిపోవడమే. ఈ ఆయిల్ బాగా చల్లగా ఉంటుందండి, బాగా పట్టించుకున్న తర్వాత కూడా బాగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె పెట్టేసుకుందాం. బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా మీకు సరస్వతి ఆకు అని ఒకటి దొరికితే అది కూడా వేసుకోండి ఇందులో. గుంటగలగరాకు అని అది ఒకటి. మీకు ఎన్ని రకాలు దొరికితే మంచివి అన్ని రకాలు వేసుకోండి. నాకైతే అవి రెండు దొరకలేదు, అందుకని వేయలేదు. ఇది తర్వాత మనం గాజు బాటిల్లో వేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు వస్తుందండి. 6 నెలలు కాదు, సంవత్సరం వరకు కూడా ఏం కాదండి. అయితే బాగా కాంచుకోవాలి నీట్గా.
చాలామంది ఇట్లా ఆయిల్ చేసి చూపించండి అక్క, జుట్టు ఊడిపోతుంది, ఒక వీడియో పెట్టండి ఆయిల్, హెయిర్ ఆయిల్ గురించి అని అడుగుతున్నారండి. అందుకు పెడుతున్నా ఈ వీడియో. కొంచెం అలా ఉడుకు పట్టంగానే కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉండండి. 5 నిమిషాల తర్వాత ఇలా ఉంటుందండి. ఇదంతా మొత్తం ఇంకిపోయి ఈ బురుగంతా అణిగి కొంచెం పైకి తేలుతాయండి. అవన్నీ ఆకులు అవన్నీ వేసినాం కదా మనము, మెత్తబడ్డవన్నీ కొంచెం గలగల అని ఓ రకంగా అవుతాయి, ఎండిపోయినట్టు. ఒక 10-15 నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు నురుగు నురుగు వస్తుంది బయటికి, కొంచెం ఎల్లో కలర్గా వచ్చింది. ఆకులల్లో ఉండేదంతా అది ఇందులోకి వచ్చేసింటుంది ఆయిల్. ఇప్పుడు గుమగుమ అని వాసన వస్తుందండి. ఇంకా ఎక్కువసేపు ఏం పట్టదు. ఈ నురుగంతా మొత్తం ఆరిపోయేటప్పటికి ఆయిల్ కాగుతుందండి. నురుగంతా అణిగిపోయేటప్పటికి ఆయిల్ బాగా కాగుతుందండి. మీకు ఎన్ని రకాల అది ఆకులు దొరికితే అన్ని రకాల ఆకులు వేసుకోండి. ఇన్నే ఉండాలి అనేది ఏం లేదు, అన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇంట్లో కరివేపాకు, కొంచెము మందారపాకులు, తులసి ఇవైతే ఎక్కువ ఉంటాయి కదా మన దగ్గర, అవి ఉన్నా వేసుకోండి. మందారం పువ్వులు అక్కడక్కడ తెప్పించి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా అప్పుడు రెండు అప్పుడు రెండు పూలు, మందారం పూలు సరిగా దొరక్కపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా ఒక 2-3 రోజులు ముందు తెచ్చి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. తర్వాత అన్నీ దొరికినాక మనం చేసుకోవచ్చు ఆయిల్.
మంచి వాసన వస్తుందండి ఆయిల్ కూడా. మీరు తప్పకుండా ఇలా నాలాగా చేసుకొని చూడండి ఆయిల్. వెంటనే రిజల్ట్ ఉండదండి, కొన్ని రోజులు వాడాలి. మాకు అది ఆయిల్ వాడుతున్నా జుట్టు ఊడిపోతుంది అది ఇది అని అనుకోకుండా ఒక నెల 2 నెలలు అట్లా వాడి చూడండి. దేనికైనా టైం కావాలి కదా కొంచెం. నాకైతే బాగుండిందండి ఈ ఆయిల్ వాడేటప్పుడు జుట్టు. మా ఫ్రెండ్స్కి కూడా చెప్పానండి ఈ ఆయిల్ వాడితే బాగుందంటే వాళ్ళు ఇప్పటికి కూడా వాడుతున్నారు అలా కాంచుకొని. కాకపోతే అందరికీ తెలియాలి, ఇది నేను ఛానల్లో పెట్టాలి, ఇది ఆయిల్ చేసేది అని చెప్పి పెట్టానండి. అది కాక అందరూ అడుగుతున్నారులేండి, ఆయిల్ పెట్టక్క మేము చూసి నేర్చుకుంటాము, నిన్ను ఒకసారి అడిగేదానికంటే మాకు వీడియో చూస్తే అయినా డౌట్ ఉన్నప్పుడంతా చూసుకుంటాం కదా మేము అనేసి అడుగుతుంటే ఈరోజు ఈ ఆయిల్ పెట్టానండి. చూడండి ఇప్పుడు పైకి ఆకు అదంతా పైకి వచ్చింది చూడండి. నురుగు నురుగు ఉండేదంతా అణిగిపోయింది చూడండి. ఇలా ఆయిల్, అది ఆయిల్లో నుంచి ఆకు ఇదంతా మనం వేసినదంతా పైకి తేలాలి. ఆకు కూడా కొంచెం ఎండినట్లుగా అట్లా లోపల ఉండేదంతా రసం అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, తెలుస్తుంది కదా. ఇలా రావాలి. కాగిపోయిందండి అంతే. ఇంకా ఫైనల్గా మీకు ఈ ఆకంతా అడుగు నుండి అదంతా పైకి రావాలి. ఇది ఇట్లా ఏం లేదు, ఇది కొంచెం అంతా ఎండిపోయినట్లు అయింది. మీకు శబ్దం వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకుందామండి. ఇది దగ్గర దగ్గర నాకు ముప్పావు గంట దాకా పట్టిందండి, 40 నిమిషాలు అట్లా పట్టింటుంది. అంటే మనం కొంచెం హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అట్లా కాంచుకోవాలండి, మాడిపోకుండా. మీరు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. తర్వాత ఇప్పుడు ఆఫ్ చేశాను, చల్లారాక చూపిస్తానండి. చూడండి చల్లారిపోయింది పూర్తిగా. ఇప్పుడు దీన్ని వడబోసుకుందాం. ఇక్కడ ఒకటి జాలి గరిటె పెట్టాను, అందులో ఒకటి కాటన్ క్లాత్ వేసి ఇందులోకి వడబోసుకుందాం.
చూడండి, ఇలా నీట్గా వడబోసి పెట్టుకోండి. ఒకటి గ్లాస్ జార్ తీసుకొని అందులో పోసి పెట్టుకోండి. చూసారా, పూర్తిగా చల్లారాక ఇలా గ్లాస్ బాటిల్లో పోసి పెట్టుకోండి. అంతేనండి, హెయిర్ ఆయిల్ రెడీ అయిందండి. మీ మూత పెట్టుకొని ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.